Response Sheets వచ్చేసాయి. ముఖ్యంగా ఎస్జిటి అన్నీ వచ్చాయి. ఇప్పుడు లైవ్లో ప్రధానంగా దేన్ని అంటే ఇక్కడ రెస్పాన్స్ షీట్ ఎస్జిటికి సంబంధించిన రెస్పాన్స్ షీట్ను చూసుకున్నారు మిత్రులు హుసేన్ గారు, వారు గుంటూరు డిస్ట్రిక్ట్. సో ఎట్లా వచ్చినాయి మార్క్స్ వారిని వారి మాటలోనే విందాం. Thank you Hussain, మీరు జాయిన్ అయినందుకు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఎస్జిటిలో కూడా రెస్పాన్స్ షీట్ చూసుకున్నారు. మీ స్కోర్ ఎంతనో దయచేసి మన మిత్రులతోటి షేర్ చేసుకోండి.
Good eve good evening sir. Especially ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thanks మీకు. యాక్చువల్గా ఇప్పుడే ఒక ఒక వన్ అవర్ కింద చూసుకున్నాను నేను రెస్పాన్స్ షీటు. నాకు వన్ సిక్స్టీ బిట్స్కి one thirty eight bits right పెట్టాను నేను. టెట్లో ఎయిటీన్ ఎయిటీన్ ఉంది sir score, eighteen point three zero eighteen point three zero. ఈ రెండు కలుపుకుంటే నాకు eighty seven point three zero వచ్చాయి సార్.
ఓకే, వెరీ గుడ్ అండి, మంచి score, very good score. Very
నా ఇంకో ఫ్రెండ్ కూడా, నేను రాసింది ఏంటంటే సెవెంటీన్త్ మార్నింగ్ రాశాను నేను. ఇంకోటి ఏంటంటే నా ఫ్రెండ్ నైన్టీన్త్ మార్నింగ్ రాసింది, రాశారు ఒకళ్ళు. తనకి వాళ్ళకు కూడా వచ్చాయి సార్, ఒక నైంటీ ప్లస్ వచ్చాయి స్కోర్ వాళ్ళకు కూడా.
Very good, very nice, very nice. ఇప్పుడు మీకు మీకు ఇంత చెప్పండి.
ఇంగ్లీష్ ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా క్వాలిఫై అయ్యాను సార్. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అన్నీ వచ్చాయి, అన్ని రెస్పాన్స్ షీట్లు వచ్చేసాయి. యాక్చువల్గా కీ అనేది కొన్ని ఓపెన్ అయినా అవ్వకపోయినా ఎవరి క్యాండిడేట్ లాగిన్లో వాళ్ళవి రెస్పాన్స్ షీట్స్ అన్నీ వచ్చేసాయి. ఎస్ఏ లేదు, టీజీటీ లేదు, అన్నీ వచ్చేసాయి.
ఓ
ఒక్క ఎస్ఏ తెలుగుది ఒక్కటే ఆగి ఉంది, టీజీటీ తెలుగు వచ్చింది. తర్వాత మొన్న రాసిన జుల్ జూలై ఒకటి రెండు తారీఖులో రాసిన ఎస్జిటి వాళ్ళవి ఆగున్నాయి, మిగతా వాళ్ళవి వచ్చేసాయి.
అంతే. అదే విధంగా ఇంకొకటి ఏంటంటే ఎస్ఏ బయాలజీ అంటే టీజీటీ సైన్స్ వచ్చినట్టు చెప్తున్నారు మిత్రులు. అదేవిధంగా ఎస్ఏ బయాలజీ కూడా, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కూడా ఇంతవరకు కీ అంటే రెస్పాన్స్ షీట్స్ రాలేనట్టు మన మిత్రులు కూడా ఆందోళన పడుతున్నారు వారు కూడా. సరే, ఏదైనా మనకు ముఖ్యంగా ఎస్జిటి ఎవరైతే టీజీటీ బయాలజీ తర్వాత కూడా రాలేదని చెప్తున్నారు. ఎస్ఏ బయాలజీ, టీజీటీ బయాలజీ కూడా రాలేదు. టీజీటీ సైన్స్ కూడా, టీజీటీ సైన్స్ చెప్పండి.
ఏదా నాకున్న నాకు నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇవాళ నైటు లెవెన్ కల్లా అన్నీ అప్డేట్ అవుతాయి. లైక్ మొన్న నైటు టెన్ థర్టీ ఆ టైంలో సోషల్ రెస్పాన్స్ షీట్ ఎలా అయితే అప్డేట్ అయిందో వాళ్ళ వాళ్ళ లాగిన్లో ఆల్మోస్ట్ అప్డేట్ అయిపోతాయి అంట సార్ ఇవాళ నైట్కి. ఇవాళ నైట్కి మరి చూడాలి.
అదే ఇక్కడ మిత్రుడు అడుగుతు మిత్రుడు అడుగుతున్నారు, ఎస్జిటి యొక్క రెస్పాన్స్ షీట్స్ వచ్చాయంటే వచ్చినాయి అంటే ఏ డేట్స్, ఇప్పుడు ఏ డేట్స్ వచ్చినాయి మీకు తెలు ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే
నైన్టీ నైన్టీన్త్ దాకా అయితే వచ్చాయి సార్. నైన్టీన్త్ దాకా అయితే నైన్టీన్ దాకా వచ్చాయి.
నైన్టీన్త్ వరకు, నైన్టీన్త్ వరకు అదే నైన్టీన్త్ అంటే ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు అన్ని కూడా మనకు పోస్ట్ పోన్ అయినాయి కదా ఇప్పుడు.
పోస్ట్ పోన్ అయ్యి జూలై ఒకటి రెండులో జరిగినాయి. జూలై ఒకటి రెండులో జరిగినాయి.
ఇంకా ఇంకా
అవి అవి రాలేదు, మొన్న రీసెంట్గా జరిగినాయి కాబట్టి అవి రాలేదు.
ఆహా, అదే ఇక్కడ ఇంకొకటి ఏమంటున్నారంటే ఇంగ్లీష్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు సార్ అని అంటున్నారు. సరే, ఏదైనా ఇక్కడ మిత్రులు చెప్పండి.
మనకి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ అయితే సార్ జనరలు బీసీలకైతే సిక్స్టీ మార్క్స్, హండ్రెడ్కి సిక్స్టీ మార్క్స్ రావాలి.
అవును.
మిగతా ఎస్సీ ఎస్టీలకైతే మా నాకు ఐడియా లేదు, మరి వాళ్ళకి ఎంతో తెలియదు. ఇవి రెండు అయితే సిక్స్టీ రావాలని అయితే ఐడియా ఉంది.
ఓకే. ఇక్కడ ఒక వారు చెప్తున్నారు, వారికి ఏంటంటే టీజీటీ సైన్స్ వచ్చింది సార్, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీలో డెబ్బై రెండు వచ్చాయి, Qualified sir.
క్వాలిఫైడ్.
Congratulations అండి, క్వాలిఫై అయ్యారు.
qualify క్వాలిఫై అయినారు.
మీ మీకు మీకు టీజీటీ సైన్స్లో కూడా ఎన్ని వచ్చాయో కూడా దయచేసి మీరు ఈ యొక్క కామెంట్ సెక్షన్లో పెట్టండి.
క్వాలిఫై అయినారు.
అంటే దీని తర్వాత వీడియో మనకి ఏమవుతుంది అంటే మళ్ళీ మనకు యూట్యూబ్లో ప్రిజర్వ్ అవుతుంది. సో దయచేసి అప్పుడు కూడా, ఇప్పుడు పెట్టండి, తర్వాత కూడా పెట్టండి. ఎందుకంటే మిగతా వాళ్ళ స్కోర్ ఏముందనేది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు జిల్లా పెట్టండి. ఆ మిత్రులందరికీ విజ్ఞప్తి.
యాక్చువల్గా యాక్చువల్గా అయితే కట్ ఆఫ్ అయితే అసలు అంచనా వేయలేము సార్. యాక్చువల్గా ఇప్పుడు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సెషన్లు జరిగినాయి కాబట్టి ఇప్పుడు కొత్తగా ఎక్కడా లేని విధంగా ఈసారి అయితే డిఎస్సికి నార్మలైజేషన్ ఉంది.
అవును అవును అవును
నార్మలైజేషను టెట్లో జరిగినట్టు జరిగితే భారీగా చేంజెస్ వస్తాయి. లేదు అంటే పెద్ద డిఫ్ యాక్చువల్గా పేపర్స్ అన్నీ ఒకే లెవెల్ ఉన్నాయి, స్మాల్ స్మాల్ చేంజెస్తో.
అవును
ఈసారి మరి ఎలా జరిగిద్దో తెలీదు. అది భారీగా పోయినసారి టెట్లో లాగా జరిగితేమో కట్ ఆఫ్లు చేంజెస్ అవుతాయి.
అవును.
లేదంటే నార్మల్గా జరిగితే ఒకటి రెండులో అయితే ఇప్పుడు మీకు వచ్చిన మార్క్స్ కన్నా ఒకటి రెండు అటు ఇటుగా వస్తాయి, ఇంకంతే. అంతే సార్, ఇంకా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు ఇప్పుడు వచ్చిన మార్క్స్కి.
ఓకే. ఇక్కడ అదే ఇప్పుడు మనకు ఏదైనా ఇప్పుడు మిత్రులు ఎవరైతే హుస్సేన్ మాట్లాడుతున్నారో వారు ఆల్రెడీ మనకు ఇప్పుడు వారు ఎస్జిటి యొక్క రెస్పాన్స్ షీటు వారు సెవెంటీన్త్ నాడు ఎస్జిటి రాశారు. వారి డిస్ట్రిక్ట్ గుంటూరు. మరొకసారి వారి మాటలను విందాం. హుస్సేన్, మరొకసారి ఎస్జిటికి సంబంధించిన రెస్పాన్స్ షీట్ చూసుకున్న తర్వాత డిఎస్సిలో మీ స్కోర్ ఎంత, టెట్లో స్కోర్ ఎంత ఉంది?
టెట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ టెట్లో అయితే నాకు eighteen point three zero sir. తర్వాత డిఎస్సిలో అయితే sixty nine sir, sixty nine.
అంటే టోటల్ ఓవరాల్గా మొత్తం
ఏ ఏ ఎయిటీకి ఎయిటీకి సిక్స్టీ నైన్ వచ్చాయి, అంటే one thirty eight bits right పెట్టాను.
ఓ వెరీ గుడ్. సో మొత్తం కలిపి ఎంత అవుతుంది మీకు టోటల్ డిఎస్సి స్కోర్ మొత్తం?
టోటల్ కలిపి eighty seven point three zero. ఇది ఫైనల్ అయితే కాదు సార్, మామూలుగా ఇది అయితే ఫైనల్ కాదు, నార్మలైజేషన్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కో షిఫ్ట్లో రాశారు కాబట్టి హ్యూజ్ డిఫరెన్స్ రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. కానీ నార్మలైజేషన్ ఎఫెక్ట్ అనేది ఎంతో కొంత ఉంటుంది.
తప్పనిసరిగా ఉంటుంది. నార్మలైజేషన్ లోపల మనకు అందరికీ ఈక్వల్ చేసే ప్రయత్నం చేస్తారు. ఏదైనా సెషన్స్, ఈజీ సెషన్స్, తర్వాత డిఫికల్ట్ వచ్చిన సెషన్స్ ఉన్నాయి కదా.
అవునవును సార్.
సో ఎవరికి
చా చాలా మంది ఏమనుకుంటున్నారంటే నేను అన్ని ది- అన్ని సెషన్ది ఓపెన్ చేసి చూసా సార్, అన్ని డౌన్లోడ్ చేసి చూశాను క్వశ్చన్ పేపర్స్.
హ్యూజ్ డిఫరెన్స్ అయితే లేదు సార్. అన్నీ ఒకే లెవెల్ ఇచ్చేసాడు. ప్రతి ప్రతి పేపర్‌లో మూడు సబ్జెక్టులు అయితే కష్టంగా ఇచ్చాడు. ఒకటి జీకే కరెంట్ అఫైర్స్, రెండు రెండు మ్యాథ్స్, మూడు ఇంగ్లీషు. ఈ మ్యాథ్స్, ఇంగ్లీష్ ఎవరికి ఈజీ అనిపించిందంటే ఎవరైతే ఇంటర్‌లో మ్యాథ్స్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నోళ్ళు ఏందంటే ఇవి ఈజీ చేశారు. వీళ్ళకి ఏ కష్టం వచ్చిందంటే సైకాలజీ లాంటి వాటిల్లో వీళ్ళకి కష్టం వచ్చింది. ఇప్పుడు ఎవరైతే ఆర్ట్స్ ఆర్ట్స్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నోళ్ళు ఏందంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ ఏందంటే కష్టపడ్డారు. కష్టం అనిపించింది. సో, హ్యూజ్ డిఫరెన్స్ అయితే లేదు సార్. కానీ నార్మలైజేషన్ అనేది మన చేతుల్లో లేదు కాబట్టి చూడాలి మరి ఎలా జరుగుతుందో ఏంటో అనేది అసలు చూడాలి.
చూడాలి. అవును. అవును.
ఇంకా ఇంకా అసలు అర్థమయ్యే
తర్వాత కూడా మళ్ళీ మనకు ఇంకొకటి ఏంది హుస్సేన్ అంటే రెస్పాన్స్ షీట్స్ ఏవైతే ఉన్నాయో కీలో ఏమన్నా ఎర్రర్స్ ఉంటాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఆ!
మీకు కూడా మీకు కూడా విజ్ఞప్తి, ఎర్రర్స్ లో కూడా మనం మళ్ళీ జాగ్రత్తగా చెక్ చేసుకోండి.
అవు అవును సార్. అవును. అవును. అవును సార్.
ఏమన్నా మనకు తెలియకుండా కూడా అంటే మనకి ఏమైతే అంటే మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేస్తే ఎక్కడైతే ఎర్రర్స్ అనిపిస్తున్నాయో, మనకు మార్కు రాలేదో వాటి answers questions check and recheck చేసుకోండి. చేసుకోవడం వల్ల లాభం ఏమవుతుందంటే ఒకటి రెండు బిట్ల దగ్గర కూడా కీలో ఏమైనా రాంగ్ ఇచ్చినా లేదా క్వశ్చన్స్లో ఏమైనా రాంగ్ ఉన్నా మనం ఏం చేయొచ్చు అంటే ఆబ్జెక్షన్ తెలియజేయచ్చు. మనకి ఎప్పటి వరకు ఇచ్చారు హుసేన్?
అవునవును సార్.
ఇప్పుడు ఈ రోజు మీరు చూసుకున్నారు కదా, అక్కడ ఆయన ఏమైనా ఇచ్చాడా? ఎప్పటి వర ఎప్పటి వరకు మనం
యాహ్! అంటే, అంటే మామూలుగా అయితే ఇవాళ వస్తే ఇవాళ రే ఇవా రేపటి నుంచి one week.
One week time.
One week మనం అబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు రైజ్ చేయొచ్చు.
అదే, ఎందుకంటే విత్ ఎవిడెన్సెస్ తోటి, అది టెక్స్ట్ బుక్స్ కావచ్చు, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కావచ్చు.
ఆ! వాళ్ళు వాళ్ళు పర్టిక్యులర్ వాళ్ళు పర్టిక్యులర్ మెన్షన్ చేశారు సార్. అకాడమీ టెక్స్ట్ బుక్సే పరిగణలోకి తీసుకుంటామని చెప్పేశారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సైకాలజీ సైకాలజీ మనం ఏదన్నా చేయాలన్నా కూడా స సైకాలజీ చేయాలన్నా కూడా మనం ఇప్పుడు సైకాలజీ చేయాలన్నా కూడా కన్ఫామ్‌గా వాళ్ళు ఇప్పుడు మా సెషన్‌లో ఏందంటే ఇది ఇచ్చారు సార్ ఎక్కువ ఏందంటే ఆహ్, ఒక బిట్టు ప్రతి సెషన్‌లో ఒక బిట్టు టచ్ చేసింది ఏందంటే ఇది స్టాటిస్టిక్ టచ్ చేశారు సార్.
అదే. ఉమ్,
ఫ ఫార్ములాస్ అడిగాడు.
ఉమ్.
అలాంటివి మనం రైజ్ చేయాలన్నా కూడా కన్ఫామ్‌గా ఆహ్, ఏందంటే కన్ఫామ్‌గా మనం ఇప్పుడు ఇది హ్మ్. అకాడమీ బుక్‌లో నుంచే రైజ్ చేయాలి. అక అది రాంగు, ఇది ఔట్ ఆఫ్ సిలబస్ ఏదన్నా చెప్పాలన్నా కూడా అకాడమీ బుక్‌లో నుంచే చేయాలి సార్. అకాడమీ బుక్‌లో నుంచే చేస్తేనే ఛాన్స్ ఉంది. లేదంటే అసలు లేదు.
ఓకే హుసేన్, ఆ, Hussain thank you Hussain.
హ్మ్.
ఎందుకోసం అంటే మనం మళ్ళీ మీకు తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ డైరెక్ట్ లైవ్లోకి వెళ్దాం. ఆ, ఇప్పుడు ఏంటి అంటే మిత్రులందరూ కూడా విజ్ఞప్తి, ఇక్కడ హుస్సేన్ మిత్రుల వరకు ఆల్రెడీ ఎస్జిటికి సంబంధించిన స్కోర్ షీట్ అంటే ఇప్పుడే రెస్పాన్స్ షీట్ చూసుకున్నారు.
Thank you sir.
సో ఆల్మోస్ట్ వరకు ఏంటంటే ఎయిటీ సెవెన్ ఎయిటీ సెవెన్ అయినా చిన్న ఎయిట్ సో
ఆ! ఇంకా పాయింట్లు ఏముందిలే గానీ eighty seven sir. Eighty
almost eighty seven అంటే రెండు కలిపి టెట్ తర్వాత టెట్ల సెవెంటీన్ ఉన్నాయా?
అవునవును. అవునవును.
టెట్ల సెవెంటీన్ అన్నారు.
Eight eighty eighteen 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 sir.
టెట్లనేమో eighteen ఉన్నాయి. ఇప్పుడేమో ఇప్పుడు సిక్స్టీ నైనా?
Eighteen. ఆ! Sixty nine sir.
Sixty nine వచ్చాయి. సో అంతా వారి స్కోరు, వారు మంచి స్కోర్ సాధించినందుకు ఒక రకంగా అభినందనలే మనందరి తరఫున వారికి తెలియజేస్తూ, సో ఏదైనా హుస్సేన్ మీరు మంచి స్కోర్ సాధించారు. సో మీరు చెప్పినట్టుగానే నార్మలైజేషన్లో కొంత తేడా వస్తుంది. ఏదైనా ఏ డిస్ట్రిక్ట్?
వస్తది.
గుంటూరు అన్నారు కదా, ఎన్ని పోస్టులు ఉన్నాయి గుంటూరు జిల్లాలో?
అవునవును.
గుంటూరు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి?
గుంటూరు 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 టోటల్ ఎస్జిటి పోస్టులు అయితే ఫైవ్ ఫిఫ్ ఫైవ్ ట్వంటీ దాకా ఉన్నాయి సార్. అందులో ఉర్దూ పోస్టులు ఉర్దూ పోస్టులు ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయి.
ఐదు వందలు.
ఉర్దూ ఉర్దూ కాకుండా ఎస్జిటి తెలుగు అయితే ఫోర్ సెవెంటీ ఉన్నాయి.
ఓకే.
ఓకే.
సో ఏదైనా మీరు మంచిగా జాబ్ సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే మీ యొక్క అంటే ఇప్పుడే మనం ఈ దేన్ని కంక్లూజన్కి రావడానికి వీల్లేదు, దయచేసి ఇక్కడ వేరే అడుగుతున్నారు ఎస్జిటి టెట్తో కలిపి యాభై ఆరు పాయింట్ నైన్ సెవెన్ వచ్చినట్టు చెప్తున్నారు.
ఓకే.
సో దయచేసి ఇక్కడ ఏంటంటే ఎవరైతే మనకు ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు ఏ సబ్జెక్ట్ అయినా పర్వాలేదు, మీ యొక్క స్కోర్ పెట్టండి.
నార్ నార్మలైజేషన్ లేకుండా చెప్పలేము సార్. అంటే యాక్చువల్గా ఇప్పుడు వచ్చింది ఏంటంటే జస్ట్ మా అంచనా ఆహ్, అంచనా వేసుకొని అంతే.
అవునా, ఒక స్కోరు ఒక అంతే. సో జస్ట్ అవును, స్కోర్ పెట్టుకోండి.
నార్మలైజేషనే ఫైనల్.
సో దాని అదేవిధంగా మీ జిల్లా ఏంటిది, కేటగిరీ ఏంటిది మీ యొక్క ఈ కామెంట్ సెక్షన్లో పెట్టాలని కోరుతూ, దాంతో మళ్ళీ మనం రీచెక్ చేసుకుంటే తప్పనిసరిగా మనకు ఒక ఐడియా రావడానికి కనీసం మనం ఎక్కడున్నాం మిగతా మిత్రులతోటి అని తెలుస్తుంది. సో thank you అండి, thank you for watching this video, thank you for coming.
Thank thank you thank you sir. Thank you sir. Thank you sir.
Okay, good night Hussain. దయచేసి ఏమైనా Doubts ఉంటే మీరు కాల్ చేయొచ్చు.
Good night sir. Good night.
Double nine four nine zero three eight six three eight నా phone number double nine four nine zero three eight six three eight.
Good night sir.
Thank you అండి, గుడ్ నైట్ అండి. S G T S C group two Krishna district seventy point five.
Thank you
Okay అండి, గుడ్ స్కోర్ అండి. Thank you అండి, వెరీ ఫైన్ గణేష్ గారు, thank you, thank you very much. Good night అండి Hussain, thank you.
good night sir. గు thank you sir.
S A biology science రాలేదు, అవును ఇంకా రాలేదు. ఎందుకోసం అంటే రిజల్ట్స్ బహుశా మోస్ట్ ప్రాబ్లీ వన్ టూ డేస్లో, ఇదివరకే లేట్ అయింది, ఎందుకు లేట్ అయిందో హానెస్ట్గా మనకు తెలియదు. మనం ఎర్లీగా పెట్టాలని మనం అందరం కోరుకుందాం, ఎందుకంటే చాలా ఈగర్గా చూస్తున్నారు, అన్నీ వచ్చాయి. ఒక బయోసైన్సే రాలేదు, ఎందుకు రాలేదు అనేది కొంచెం టెన్షన్గా ఉన్నారు బయోసైన్స్ మిత్రులు. సో తప్పనిసరిగా ఇవాళనో రేపు, ఇంతకుముందు చెప్తున్నట్టు ఈ నైట్లో రావచ్చు, రేపు రావచ్చు. I wish మీరు అందరూ కూడా మంచి మార్క్స్ స్కోర్ సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you coming for live. దయచేసి మీ యొక్క మార్క్స్ను, తర్వాత మీ కేటగిరీ, మీ జిల్లాను దయచేసి కామెంట్ సెక్షన్లో పెట్టాల్సిందిగా కోరుతూ thank you అండి, thank you very much.
Thank you sir.
Good night Hussain.
Thank you sir.
Okay.
Good night sir.